WiN Bhakthi ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజు మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య మరియు వాస్తు పండితులు, లలిత అమ్మవారి ఉపాసకులు మరియు జ్యోతిష్య వాస్తు శిక్షణ నిపుణులు బ్రహ్మశ్రీ నానాజీ పట్నాయక్ గురువు గారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురువుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, ఈ నెల ఇరవై ఐదో తారీఖు varaha jayanthi. ఆ రోజుని ఎలా వినియోగించుకోవాలి, ఆ విశిష్టత చెప్పండి. ఆ స్వామివారి అనుగ్రహం కలగాలంటే ఏం చేసుకోవాలి
మొట్టమొదటిగా అసలు ఆ రోజు మనం జయంతిని ఎలా గుర్తిస్తున్నాము అని తెలుసుకోవాలి.
చెప్పండి.
ఫలానా తిథి, ఫలానా
నక్షత్రం
నక్షత్రము అనే బేస్తో మనం జయంతులు జరుపుకుంటూ ఉంటాం.
అవును.
వరాహమూర్తి వీరందరూ అంటే ఈ యొక్క ఇంద్రుడు, ఈ దేవతలు అందరూ, మునులు వీళ్ళందరూ కలిసి బ్రహ్మగారి దగ్గరికి వెళ్తారు. స్వామి, మా పరిస్థితి ఎట్లా ఉంది, సరే మా అందరినీ ఇబ్బంది పెట్టడం ఒక ఎత్తు అయితే భూదేవిని తీసుకెళ్ళి భూమిని మొత్తం తీసుకెళ్ళి సముద్రంలో పెట్టేశాడు. అదేమిటి మీకు అనిపించవచ్చు, భూమి లోపల సముద్రం ఉంటుంది కదా. నాకు ఒకప్పుడు సందేహం వచ్చేది, ఏమిటి భూమిలో సముద్రం ఉంది, మళ్ళీ భూమిని తీసుకెళ్ళి సముద్రంలో పెట్టడం ఏంటి అన్నప్పుడు అప్పుడు మనకి మనకి పురాణాలు పూర్తిగా చదివితే అర్థమవుతుంది.
మళ్ళీ
మనకు కనబడుతున్నటువంటి భూమి మీద సముద్రం ఒకటే, కానీ అనేక లోకాలు, అనేక సముద్రాలు పెద్ద పెద్ద ఉన్నాయి. క్షీరసామ క్షీరసాగర మదనం జరిగింది అంటే క్షీర సముద్రం ఒకటి ఉంది, అంటే పాల సముద్రం ఉందని అర్థమవుతుంది మనకి. అలాగే ఇంకా పెద్ద పెద్ద సముద్రాలు ఇప్పుడు చూడండి మనకి, మీరు కనుక ఈ ఆస్ట్రానమీ గురించి తెలుసుకుంటే ఆస్ట్రానమీలో ఉండేటువంటి గోళాలు పెద్ద పెద్ద నక్షత్రాలతో పోలిస్తే మన సూర్యుడు చాలా చిన్నగా ఉంటాడు. దాని ముందు సూర్యుడు ఉంటుంది, ఇంత ఉంటుంది ఇంకో నక్షత్రం. అయ్యి బాబా ఏంటి అంత ఉందా స్వాతి నక్షత్రం అంత ఉందో, సూర్యుడు దాని ముందు ఇంతే ఉన్నాడా అనిపిస్తుంది మనకి చూడడానికి. ఇక్కడ నుంచి చాలా చిన్నగా అనిపిస్తుంది. అలాగే విశ్వంలో అనేకమైన సముద్రాలు ఉన్నాయి, పెద్ద పెద్దవి. దాంట్లో భూమి ఒక గింజలాగా. హిరణ్యాక్షుడు హిరణ్యకశిపుడు అని విష్ణుమూర్తి దగ్గర ఉండేటువంటి ఇద్దరు శాపగ్రస్తులు అవ్వడం వల్ల మూడు జన్మలు ఎత్తుతారు. అతను అడుగుతాడు విష్ణుమూర్తి, పాపం నీకు ఫ్రెండ్లీగా ఒక ఏడు జన్మలు కావాలా స్నేహితులుగా, విరోధులుగా మూడు జన్మలు కావాలంటే అమ్మో ఏడు జన్మలు మేము ఉండలేము, మిమ్మల్ని వదిలి మూడు జన్మలు విరోధులైనా పర్లేదు, మూడు జన్మలు అయిపోయి మేము వచ్చేస్తాం. అందులో హిరణ్యాక్షుడు హిరణ్యకశిపుడు మొదటి జన్మ వాళ్ళిద్దరిది. హిరణ్యాక్షుడు ఏం చేస్తాడంటే అందరినీ ఇంకా ఏం లేదు, గొప్ప తపశ్శక్తితో వీళ్ళిద్దరూ ఇంకా వెళ్ళి అందరినీ సంహరించడం, అందరినీ అన్ని లాగేసుకోవడం, ఇంద్రుని అందరినీ భయభ్రాంతులు చేయడం, ఇదే పని. ఆ భూదేవి ఒకరోజు కనిపిస్తే ఆ భూమిని తీసుకెళ్ళి అక్కడ దాచేశాడు. అప్పుడు వీళ్ళందరూ వెళ్ళి మన బ్రహ్మగారికి మొరబెట్టుకున్నప్పుడు బ్రహ్మగారు తుమ్మితే అందులో నుంచి వస్తుంది వరాహ అవతారం.
మీరు నరసింహ మూవీ చూడండి, అందులో కూడా చూపిస్తాడు, పరిగెడతాడు ఇలా గిరగిరగిరమని వచ్చి.
ఉమ్.
ఆ అవతారం వచ్చినప్పుడు ఏమండి, ఎందుకు ఇక్కడ మనం ఇన్ని రకాల నరసింహ అవతారం సింహం ఉంది తల, ఇంకో అవతారంలో ఇంకోటి ఇంకోటి ఉంది, ఎందుకు ఇక్కడ మనకి పిగ్ అంటాం దాన్ని మనం, ఎందుకు వరాహము యొక్క మూతితోనే ఎందుకు రావాలి అంటే, మీరు ఎప్పుడైనా వరాహాన్ని మామూలుగా మనకి రోడ్డు మీద తిరుగుతూ ఉంటుంది గమనించారా?
ఉమ్. ఉమ్.
భూమి వాసన చూస్తూ తిరుగుతుంటుంది అది.
అవును.
అంటే ఎక్కడుందో భూమి యొక్క వాసన తొందరగా కనెక్ట్ చేసుకునేది వరాహం.
ఉమ్.
అందుకని ఇప్పుడు ఈయన దాచిపెట్టాడు.
ఉమ్.
దాచిపెట్టిన వాడు మామూలుడు ఏం కాదు, విపరీతమైనటువంటి శక్తితో భగవంతుడికి అన్నీ తెలిసినా కూడా ఆ మాయ కూడా ఆపుతూ ఉంటుంది. ఈ మాయ ముందు ఆ మాయ పెద్ద విషయం కాదు అని చెప్తున్నా.
ఉమ్. ఉమ్.
అప్పుడు దాన్ని తీసుకురావాలంటే ఏంటి, వరాహ అవతారం అయితేనే తీసుకురాగలుగుతాడు. వెళ్ళి యుద్ధం చేసి దాన్ని తీసుకొస్తాడు భూమిని. కానీ మన యొక్క సనాతన ధర్మం ఎంత గొప్పదంటే కొన్ని వేల సంవత్సరాల క్రితమే భూమి గుండ్రంగా ఉంది, కొంచెం అండాకారంలో ఉంది అని మన వాళ్ళు చిత్రాల్లో చూపించారు ఆ శిల్పాల మీదది.
ఉమ్. అవును.
మన వాళ్ళు మొన్న మొన్న ఒక మూడు నాలుగు వందల సంవత్సరాల క్రితం కనిపెట్టినట్టు పలానా వాళ్ళు కనిపెట్టారు, అంతకుముందు ఫ్లాట్గా ఉందనుకున్నాను అనుకోండి.
ఉమ్.
కానీ మన వాళ్ళు ఎప్పుడో ఉన్నాయి అవి, గుండ్రంగా ఉంది.
ఉమ్.
నవగ్రహాలు చూడండి, మధ్యలో సూర్యుడు ఉంటాడు, మిగతా గ్రహాలన్నీ చుట్టూ ఉంటాయి.
అవును. చుట్టూ నవగ్రహాలు.
సోలార్ సిస్టమ్ కూడా ఎలా ఉంది, మధ్యలో సూర్యుడు ఉన్నాడు, చుట్టూ తిరుగుతున్నాయి.
ఉమ్. మధ్యలో సూర్యుడు. అవును.
మరి వాళ్ళు ఎలా చెప్పారు? వాళ్ళు వాళ్ళకి టెలిస్కోప్స్ లేవే అంటే వాళ్ళు వాళ్ళ యొక్క ఆత్మశక్తి, ఒక ధ్యాన శక్తితో, ఒక ధ్యాన సంబంధించిన దాంతో వెళ్ళి దాన్ని కనెక్ట్ చేసుకున్నారు.
అవును.
ఒక్కొక్క గ్రహంతో మాట్లాడారు. నువ్వెవరు, నువ్వు ఎవరు పుత్రుడివి, నీ శక్తి ఏమిటి, నీ కర్మ ఏమిటి, నువ్వు ఇచ్చే కర్మలు ఎలాంటి కర్మలు ఇస్తావు, నిన్ను ఎలా పూజిస్తే నువ్వేం చేస్తావు అని మునులు మహర్షులు వాళ్ళందరూ వాళ్ళతో మాట్లాడారు.
ఉమ్. గ్రహాలతో.
గ్రహాలతో కానివ్వండి, దేవతలతో కానివ్వండి, ఇంద్రులతో కానివ్వండి, ఆ పరమాత్మతో కానివ్వండి. అంటే మూల పరమాత్మ ఎవరికి కనబడ్డు అనుకోండి, అదొక మాయ.
ఉమ్. ఉమ్.
బట్ ఇవన్నీ కూడా విష్ణువు ఈ అవతారాలన్నిటితో కూడా వాళ్ళు కనెక్ట్ అయి ఉన్నటువంటి వాళ్ళు.
ఉమ్.
కాబట్టి దానికి ఒక యంత్రం, దానికి ఒక పూజా విధానం, దానికి ఒక స్తోత్రం, దానికి ఒక ఆకారం. నిరాకారుడే భగవంతుడు, కానీ సా ఆకారం కూడా ఉంది. ఆయన దాల్చాలనుకుంటే ఆకారం కూడా దాల్చగలడు.
ఉమ్.
అలాంటి వరాహస్వామిని ఎవరైతే పూజిస్తారో వాళ్ళకి కలిగేది ఏమిటి అంటే భూ సంబంధించిన ఏమైనా దోషాలు ఉంటే పోతాయి. కొంతమందికి చూడండి, వాళ్ళ జన్మజాతకంలో కనుక భూతత్వ రాశులు అంటారు. అంటే వృషభము, కన్యా, మకరం ఈ రాసుల్లో స్పాయిల్ అయ్యి అది నాలుగో భావం అయి ఆ గ్రహాలు అక్కడ రాసులు ఏదైనా గ్రహం పాడై అది నాలుగో స్థానం లగ్నం నుంచి ఉంటే ఏమవుతుందంటే భూమి యొక్క శాపానికి గురవుతాడు ఆ జీవుడు.
ఉమ్. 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 ఉమ్.
అదేమిటంటే భూమి శాపి శపిస్తుందా అంటే పూర్వజన్మల్లో ఎవరిదో భూమి లాక్కోవడమో, భూమికి సంబంధించిన విషయం ఏదో దోషమో ఉంటుంది వాళ్ళకి.
ఉమ్.
ఏదో సంథింగ్.
ఉమ్.
అలాంటప్పుడు ఏమవుతుందంటే భూమి మూలంగా వచ్చినటువంటి ఒక యో ఒక అవయోగం ఈ వ్యక్తి ఎప్పుడైతే భూమిని ఇతని పేరు మీద తీసుకున్నాడో డౌన్ఫాల్ స్టార్ట్ అవుతుంది.
ఉమ్.
నేను చాలా జాతకాలు చూసే అలా వాళ్ళకి ఫోర్త్ హౌస్ పాడైంది, అది విద్యా రూపంలో పాడైతే విద్యా ఇబ్బంది వస్తుంది, భూమి రూపంలో పాడైతే భూమి కొన్నప్పటి నుంచి డౌన్ఫాల్, మళ్ళీ అమ్మేసేదాకా వీడి కష్టాలు తీరవు.
ఉమ్. ఓ.
మొన్న ఒక వాస్తు చూడడానికి వెళ్తే
ఉమ్.
అతను చాలా గురువుగారు చాలా ఇబ్బంది వస్తుందండి అంటే ఒకసారి మీ జాతకం ఇవ్వండి, మీకు ఎక్కడో ఫోర్త్ హౌస్ పాడై ఉంటుంది అన్న. తీరా చూస్తే ఫోర్త్ హౌస్ పాడైంది.
ఉమ్.
ఎప్పుడూ కొన్నాం అమ్మడమేనా అని కొన్నప్పుడల్లా ఇబ్బంది వస్తుంది కదా అంటే అవునండి ఇప్పుడు పద్నాలుగు ఇల్లులు కొన్నాను అమ్మేశానని చెప్పాడు ఆయన. ఆయనకు యాభై సంవత్సరాలు ఉంటాయి.
ఉమ్.
ప్రతి సంవత్సరం రెండు సంవత్సరాలు కొన్నాం, అమ్మో కష్టాలు వస్తున్నాయిరా బాబు అని అమ్మేయడం.
ఉమ్.
అప్పుడు నేను అన్నా, నువ్వు నీ పేరు మీద కాకుండా మీ జీవిత భాగస్వామి పేరు మీద కనుక కొన్నట్లయితే నీకు ఇబ్బంది రాదంటే అప్పుడు ఆయన అనుభవం ఒకటి చెప్పాడు.
ఉమ్.
అవునండి కరెక్టే, పదేళ్ల క్రితం ఒకసారి మా మిస్సెస్ పేరు మీద కొన్నా, అది ఇప్పటికీ ఉంది, అది మాత్రం నిలబడింది అన్నాడు.
ఉమ్.
అంటే ఏమిటి, మన జన్మజాతకంలో ఫోర్త్ హౌస్ భూ సంబంధించిన విషయంలో బాగోపోతే కబ్జాలకు గురవడం, భూమి కొన్నా సరే అది డెవలప్మెంట్ లేకపోవడం, దాని మీద అన్నదమ్ములతో గొడవలు పడడం, ఇలా ఎలా ఉంటాయంటే కొన్నిసార్లు తండ్రి పేరు మీద కొంటాడు కొడుకు, తర్వాత తమ్ముళ్ళు అక్క చెల్లెళ్ళు అన్నదమ్ముళ్ళు వచ్చి ఏమంటారు, అది మాకు కావాలి, నువ్వు ఎడగొన్నావు ఏంటి ప్రూఫ్ అంటారు.
ఉమ్. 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 మాకు కావాలండి.
రా బాబు నేను కొన్నాను రా, నా పేరు మీద ఇన్కమ్ ట్యాక్స్ పడుతుంది, తండ్రి పేరు మీద కొన్నా అంటాడు.
ఉమ్. ఉమ్.
అట్లా ఏదో రూపంలో ఇరుక్కుంటుంటారు.
కొనే ఆస్తులు కూడా మనకు అదృష్టాన్ని దురదృష్టాన్ని తీసుకువస్తాయి.
అయ్యో ఒక జాతకుడికైతే మారకం ఉంది భూమి ద్వారా.
ఉమ్.
అతను పెద్దతను ఇంట్లో అమెరికా నుంచి డబ్బు సంపాదించి అమెరికా నుంచి పంపించేవాడు తండ్రికి.
ఉమ్. ఉమ్.
ఈ తండ్రి ఏం చేశాడు, మిగతా అన్నదమ్ములు ఇప్పుడు ఎవరైతే ఈ ఈ పెద్దతని ఇతను ఇంకో ముగ్గురు నలుగురు నలుగురు ఉన్నారు తర్వాత ఈ నలుగురు పేర్ల మీద భూములు కొన్నాడు.
ఉమ్.
ఈయన అమెరికా నుంచి రిటర్న్ అయిన తర్వాత మళ్ళీ తీసుకుందామని రిటర్న్ అయ్యేసరికి వీళ్ళ నలుగురు ఏం చేశారు, వీడు కనుక ఉంటే మనల్ని మన భూములు మా వాడు అని అడుగుతాడు కాబట్టి మనం చంపేశాడు. భూమూలక మారక యోగం అది. కాబట్టి ఇలాంటి భూ సంబంధించినవి ఏమున్నా వరాహస్వామిని కనుక పూజించినట్లయితే లేదా వారాహి అమ్మవారిని పూజించినట్లయితే ఖచ్చితంగా తొలగుతాయి.
ఉమ్.
కాకపోతే వరాహస్వామి యొక్క శక్తి వారాహి. ఈ వారాహి అమ్మవారి ప్రయోగం కానీ పూజ కానీ సాయంత్రం పూట చేయమని చెప్తుంది శాస్త్రం.
ఉమ్.
కాకపోతే ఏంటంటే కొంచెం ఉగ్రదేవతలు కాబట్టి మనలో కామక్రోధాది వికారాదుల మీద మనకు పట్టు ఉండాలి.
ఉమ్.
అవేమీ లేకుండా ఏదో హడావిడిగా చేసేసి మనం ఒకరి మీద కోప్పడితే ఆ యొక్క ఎఫెక్ట్ వాళ్ళకి ఎఫెక్టే, మనకి ఎఫెక్టే.
ఉమ్.
కాబట్టి శక్తి దేవత ఆరాధన చేసే వాళ్ళ జోలికి వెళ్ళకూడదు అంటూ ఉంటారు.
అవును.
అలాగా మీకు స్థిరత్వం లేదు, వరాహస్వామి ఆరాధన స్థిరత్వం ఏర్పడుతుంది.
ఉమ్.
కొంతమంది ఉండబ్బా నాకు సెటిల్మెంట్ లేదండి, సెటిల్ అవ్వలేదండి అని బాధపడుతుంటారు చూడండి.
ఉమ్.
నలభై ఏళ్ళు వస్తాయి, యాభై ఏళ్ళు వస్తాయి, ఇంకా సెటిల్ అవ్వలేదు. ఎందుకు అవ్వలేదు అంటే నీకు స్థిరత్వం లేదు.
ఉమ్.
అందుకే భూతత్వ రాసుల్లో కనుక గ్రహాలు ఎక్కువగా ఉంటే తొందరగా సెటిల్ అవుతారు, సెటిల్గా ఓ దగ్గర ఉంటారు. చరరాశుల్లో ఎక్కువ గ్రహాలు అంటే వాళ్ళు ఎక్కువగా ఊగిసలాడుతూ ఉంటారు, ఇక్కడ అక్కడ అక్కడ ఇక్కడ మారడం. ఏదో ఒక నాలుగు సంవత్సరాలు బిజినెస్ నడిపించాడు వెంటనే తీసేస్తాడు. ఎందుకు తీసేయాలంటే తీసేయాలంటాడు. ఓరే బాబు మళ్ళీ ఇది ఎక్కడ గొడవరా
స్థిరత్వం ఉండదు,
ఉండదు. అంటే స్థిరత్వం రావాలన్నా మీకు వరాహస్వామి ఆరాధన. మిమ్మల్ని అంటే ఎవడో ఏదో మిమ్మల్ని అంటే మీ యొక్క ఆస్తిని మొత్తం కోల్పోతున్నారు, నేను మొత్తం కోల్పోయాను, ఎవరు నాకు దిక్కు అనేటువంటి ఒక స్థితిగతిలోకి వెళ్ళిపోయినప్పుడు, ఒక స్థితిలోకి వెళ్ళిపోయినప్పుడు వరాహస్వామిని ఆరాధించాలి. ఖచ్చితంగా మీకు సెటిల్మెంటు, మీ భూ సంబంధించినటువంటి ఏవైనా ఇబ్బందులు ఉంటే మీకు ధర్మంగా, మళ్ళీ ఎవరిదో మనం కబ్జా చేసి వరాహస్వామిని పూజ చేస్తా అంటే ఆయన ఏమంత అమాయకుడు కాదు. <laughs> మీరు ధర్మంగా సంపాదించి మీరు సంపాదించిన దాన్ని ఇంకోటెవడో లాగేసుకుంటున్నాడు అన్నప్పుడు మీ శక్తి సరిపోవట్లేదు, మీరు ఎంత తిరిగినా పని అవ్వట్లేదు అన్నప్పుడు అప్పుడు ఆ దేవతాశక్తిని వరాహస్వామిని పూజిస్తే ఖచ్చితంగా వాళ్ళకి ఉపయోగం ఉంటుంది.
నిజంగా స్వామి గారు స్వామి గురించి చాలా అద్భుతంగా చెప్పారు గురుగారు.
మీకు ఎందుకమ్మా
అంటే చాలా మందికి తెలియ తెలీదు, ఎక్కువగా తెలీదు.
తెలియదు తెలియదు ఇప్పుడు మనం తిరుపతి వెళ్తాం కదా, వరాహస్వామి దర్శనం చేసుకోకుండా చేయకూడదు తెలుసా మీకు.
అవును, అవునంట.
వరాహస్వామి దర్శనం అక్కడ కోనేటి పక్కన ఉంటుంది, అతన్ని దర్శనం చేసుకున్నాడు. ఎందుకంటే వెంకటేశ్వర స్వామి అలా ఆయనకు చెప్పాడు, నాకు కోసం వచ్చిన భక్తులు ముందు నిన్నుగా దర్శనం చేసుకుంటారు, నీ దర్శనం అయిన తర్వాతే నా దర్శనం చేసుకుంటేనే వాళ్ళకి నా యొక్క అనుగ్రహం లభిస్తుందని ఆయన చెప్పాడు. మరి కొన్నిసార్లు ఏమవుద్దంటే మనకి హడావిడిగా వరాహస్వామి దర్శనం చేసుకోకుండా వెళ్ళిపోతాం లోపలికి. వెళ్ళిపోయిన తర్వాత మనం వెండి వాకిలి దాటిన తర్వాత ఇంకొక వాకిలికి వెళ్తాం లోపల. ఇక్కడ పైన ఉంటుందమ్మా వరాహస్వామిది, పైన అన్ని అవతారాలు ఉంటాయి. అలా ఎవరైనా మర్చిపోయిన వాళ్ళు కనుక పైన ఆ స్వామివారిని చూసి దాన్ని నమస్కరించుకుంటే వరాహస్వామి దర్శనమైనట్టే.
దర్శనమైనట్టే.
అప్పుడు మీరు చేసుకోవచ్చు.
నిజంగా స్వామి అనుగ్రహం ఉంటే నిజంగా అలాంటి ఇబ్బందులు ఉండవు. చాలా అద్భుతంగా చెప్పారు గురుగారు.
ఉండవు.
నమస్తే.
శ్రీమాత్రే నమః.